యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం. నిన్న ఆదివారం బిగ్ బాస్ అయిపోయింది. ఉల్టా పుల్టా సీజన్ చాలా చాలా ఎక్కువ టీఆర్పీని సాధించింది, అంతవరకు ఓకే. అయితే ఓట్లు వచ్చిన వాళ్ళకు కాకుండా భయపడి, జనానికి భయపడి వేరే వాళ్ళకి ఇవ్వడం అనేది ఒక మిస్టేక్. సరే, అయినప్పటికీ కూడా ఒక జెన్యున్ ప్లేయరే కాబట్టి దాన్ని కూడా అందరూ యాక్సెప్ట్ చేసినప్పటికీ కూడా చివరికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని, వాళ్ళని అందరినీ కూడా ఉన్నటువంటి కారుని ధ్వంసం చేయడం, వాళ్ళు కారులో ఉండగానే వాళ్ళకి ఏదన్నా జరిగితే మీరు ఎంత టీఆర్పీని సాధించుకున్నారు, ఎంత అమౌంట్ తెచ్చుకున్నారు, దాని మీద మా టీవీ యాజమాన్యం చాలా గొప్పగా ఇది చేసింది, చాలా చాలా సక్సెస్ అయింది కాబట్టి చాలా సంపాదించింది కోట్లని. కానీ కనీసం అందులో ఉన్నటువంటి వాళ్ళకి రక్షణ కూడా కల్పించలేనటువంటి పరిస్థితి. రెండు మూడు రోజులుగా అన్నపూర్ణ స్టూడియోస్ ముందర ధర్ ధర్నాలని, గొడవలని, అవని ఇవన్నీ జరుగుతున్నాయి. ఎవరు గెలిచారు, ఎవరు గెలవలేదు, ఎవరు గెలుస్తారు అదంతా సెకండరీ అయితే అంత జరుగుతున్నప్పుడు మీకు ఆ మాత్రం తెలియదా? ఉన్న వాళ్ళంతా సెలబ్రిటీస్ కాకపోయినా మామూలు మనుషులు, సెలబ్రిటీస్ అన్నది పక్కన పెట్టండి, వాళ్ళు మనుషులు. వాళ్ళు బయటికి వెళ్తే ఏదైనా ప్రమాదం జరగడానికి అవకాశం ఉంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలా వద్దా? అట్లీస్ట్ ఇటువైపు వేలో ఇంత ఘోరంగా ఉన్నప్పుడు ఏదైనా వే ఇంకో వే క్రియేట్ చేసి ఆ దారిలో నుంచి అయినా వాళ్ళని రహస్యంగా పంపించడం ఒక దారి. మీరు అది కూడా చేయలేకపోయారు. కనీసం కావాల్సినంత సెక్యూరిటీని ఏర్పాటు చేసుకోలేకపోయారు. అట్లాగే అంటే మా టీవీ యాజమాన్యాన్ని అనాలి ఇక్కడ, ఎందుకంటే మీరు ఎక్కడ చేర్చుకు చేసుకున్నారు, ఏ స్టూడియోలో చేసుకున్నారు అనేది మాకు అప్రస్తుతం. ఆ చేసిన దాన్ని బట్టి ఇక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ చేసింది మా టీవీ వాళ్ళు కాబట్టి ఇది మా టీవీ వాళ్ళకే వర్తిస్తుంది హండ్రెడ్ పర్సెంట్. మీ వీలును బట్టి, మీ సౌలభ్యాన్ని బట్టి మీరు ఎక్కడైనా చేసుకుంటారు ప్రోగ్రామ్ అనేది. ఆ చేసుకున్నప్పుడు మీ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినటువంటి కంటెస్టెంట్స్ని కనీసం కనీసం జా వాళ్ళని కాపాడుకోలేనప్పుడు మీరు ఎందుకు ఈ ప్రోగ్రాంలు కండక్ట్ చేయడం? మీకు గత మూడు రోజులుగా ప్రోగ్రామ్ ఫైనల్స్కి మూడు రోజుల ముందు నుంచి కూడా అక్కడ అంత గొడవలు జరుగుతున్నప్పుడు మీరు ముందు జాగ్రత్త చర్యలు ఎందుకు తీసుకోలేకపోయినారు? సరే, తీసుకోలేకపోయారు. అట్లీస్ట్ సెలబ్రిటీస్కి వేరే వే ఇచ్చి అటు నుంచి పంపించాల్సిన పంపించాలి అన్న జ్ఞానం కూడా మీకు కలగలేదా? ఎంతవరకు ధర్మం ఇది? ఇప్పుడు రకరకాలుగా చెప్తున్నారు, వాళ్ళకి ఎవరో డబ్బులు ఇచ్చి వాళ్ళని ఏర్పాటు చేశారని కొంతమంది. ఎప్పుడైతే మీరు రాజకీయ నాయకుల్ని ఇందుట్లోకి ప్రవేశపెడతారో, ఏ ఎందుట్లో అయినా సరే రాజకీయ నాయకులు, రాజకీయం అంటేనే దరిద్రం. వాళ్ళు ఎక్కడ అడుగు పెడితే అక్కడ నాశనం అయిపోవాల్సిందే. ఏదైనా సరే అవినీతి కదం తొక్కాల్సిందే అక్కడ. అటువంటి రాజకీయ నాయకుడిని ఎప్పుడైతే మీరు షోలోకి ఆహ్వానించారో అప్పుడే మీరు ఇదంతా కూడా ఎక్స్పెక్ట్ చేయాలి కదా.
రాజకీయ నాయకుడిని చేసి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు ఏదో ఐదు వందలు ఇచ్చారు, ఐదు వందలు ఇచ్చారు, డ్రింక్ ఏదో ఇచ్చారు అని అన్నారు. సరే, వాళ్ళు కోరుకున్నట్టుగానే ప్రశాంతే విన్నర్ అయ్యాడు కదా. అది బలవంతపు విన్నరా లేకపోతే నిజంగానే విన్నరా పక్కన పెట్టండి, విన్నర్ అయ్యాడు కదా. మరి ఎందుకు ఇంకా ఈ ద ఈ ధ్వంసాలు చేయటం ఏంటి? ఆ ధ్వంసాలు చేసినప్పుడు మీరేం చేయలేకపోవటం ఏంటి? మీరెందుకు జాగ్రత్త ఇప్పటికీ కూడా తగిన చర్యలు మీరెందుకు తీసుకోలేదు? అన్నపూర్ణ స్టూడియోస్ ముందర మీ ప్రోగ్రాంలో చేసినటువంటి వాళ్ళ ముందర ఇంత జరిగినప్పుడు మా టీవీ యాజమాన్యం కానీ లేదంటే అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళు కానీ ఇప్పటి వరకు కేసు కేసులు ఎందుకు ఫైల్ చేసుకోలేదు? అంటే పోతే వాళ్ళేలే సంకనాకిపోతారు, నాశనం అయిపోతారనా మీ ఉద్దేశం? కనీసం ఇప్పుడు అన్నపూర్ణ స్టూడియో యాజమాన్యం అన్నా అక్కడ మీ ముందు జరిగింది కాబట్టి, మీ స్టూడియో ముందు జరిగింది కాబట్టి దానికి మీరు ఇది తీసుకొని వాళ్ళకి వాళ్ళ వాళ్ళని మీరు వాళ్ళ మీద చర్య తీసుకోవడానికి కనీసం కేసు పెట్టాలి కదా, మినిమం కామన్ సెన్స్ కదా. అలాగే మా టీవీ యాజమాన్యమైన మీ మీ యొక్క కంటెస్టెంట్ల మీద మీ మీ షో నుంచి వెళ్తున్నప్పుడు జరిగినటువంటిది అట్లా ఇక పాపం కంటెస్టెంట్ ఏదో ఇంటర్వ్యూ చేసిన గీతూ రాయల్ మీద కూడా దాడి జరిగింది. అమ్మాయి డైరెక్ట్గా కూర్చోబెట్టే కారులో నుంచే దాడి జరిగింది. అలాగే అశ్విని కారు కూడా నాశనం అయిపోయింది. ఇంకా సెలబ్రిటీస్ కార్లన్నీ ఇచ్చేశారు. మీరేంటి? పోతే వాళ్ళే వాళ్ళే తిప్పలు వాళ్ళు పడతారులే, కేసులు పెట్టుకుంటే వాళ్ళే పెట్టుకుంటారులే, మాకేం సంబంధం అన్నట్టుగా కూర్చున్నప్పుడు సెలబ్రిటీస్ ఇక నుంచి అయినా కళ్ళు తెరవండి. ఒక ప్రోగ్రామ్కి వెళ్తే ఏదో మంచి పేరు వచ్చేస్తుంది, లేకపోతే ఒక ఇదైతే ఇదే వచ్చేస్తుంది అని చెప్పేసేసి మీరు వెళ్ళిపోయి గుడ్డిగా వాళ్ళని ఫాలో అయ్యి వాళ్ళని ఇదైతే ఈరోజు ఇదే పరిస్థితి ప్రతి ఒక్క సెలబ్రిటీకి వస్తుంది, ఇదే పరిస్థితి వస్తుంది ప్రతి ఒక్క సెలబ్రిటీకి వస్తుంది. అప్పుడు ఏం చేస్తారు? దయచేసి బిగ్ బాస్ అనే ప్రోగ్రామ్ని బ్యాన్ చేయండి. సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ అందరూ కూడా ఈ బిగ్ బాస్ని బహిష్కరించండి. లేదా బిగ్ బాస్ వాళ్ళు ఒక పని చేయండి, మీకు ఎందుకంటే రాజకీయాలు కావాలనుకుంటున్నారు కాబట్టి రాజకీయ నాయకులను ప్రోత్సహించండి, బిగ్ బాస్లో రాజకీయ నాయకులను పెట్టండి, అప్పుడు బాగుంటుంది, ఇంకా బాగుంటుంది. ఇప్పుడున్న రచ్చ కంటే కూడా మీకు ఇంకా టీఆర్పీ వస్తుంది ఇంతకుముందు జరిగిన దానికంటే. ఎందుకంటే అప్పుడు పొలిటికల్ పార్టీల వాళ్ళు వాళ్ళు కనుక ఒక నలుగురు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, నలుగురు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, నలుగురు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, నలుగురు బీజేపీ పార్టీ వాళ్ళు ఉంటే అబ్బా మీకు అసలు ఎట్లుంటుంది. తలా ఒక ఐదుగురిని తీసుకోండి ఐదు పార్టీల నుంచి, స్వతంత్ర అభ్యర్థులను ఒక ఐదుగురిని తీసుకోండి, జర్నలిస్టులను తీసుకోండి ఒక నలుగురిని, అట్లాగే ఇండిపెండెంట్ వీళ్ళందరినీ తీసుకోండి, బర్రెలక్క లాంటి వాళ్ళని వీళ్ళందరినీ తీసుకోండి, అప్పుడు ఇంకా బాగుంటుంది కదా మీ యొక్క ఇది. మీకు కావాల్సింది టీఆర్పీనే కదా. అవతల మనుషులు ఎట్లా పోతే మీకేంటి, ఎట్లా నాశనం అయిపోతే మీకేంటి? సెలబ్రిటీస్ ఇప్పటికైనా సరే దయచేసి కళ్ళు తెరవండి, ఈ బిగ్ బాస్ అనే షోని బహిష్కరించండి. దయచేసి ఇహ నుంచి అయినా ఎవ్వరు కూడా ఈ బిగ్ బాస్ అనే షోలో పార్టిసిపేట్ చేయకండి. అప్పుడే మీకు విలువ, మీ మీ ప్రాణాలకి విలువ, అలాగే మీ ప్రాణాలు మీకు దక్కితే మీ కుటుంబం మీ కుటుంబ సభ్యులకి విలువ. మీరు ప్రోగ్రాంలో ఉన్నంత వరకు మీ కుటుంబ సభ్యులు అనుభవిస్తున్నటువంటి మానసిక వేదన, ఆ మానసిక పరిస్థితికి ఎవడు బాధ్యుడు?
ఎవరిది రెస్పాన్సిబిలిటీ? ఎవరు? వాళ్ళు మానసికంగా ఎంత కుంగిపోతున్నారు. ఎవరైనా కానివ్వండి, అది ఏ తల్లి అయినా సరే, ఎవరి భార్య అయినా సరే, ఎవరి తల్లి అయినా సరే, ఎన్ని రకాల మాటలు పడాల్సి వస్తుంది. అవసరమా మీకు ఇది? కాకపోతే ఈ పేరు ప్రఖ్యాతులు అనేవి ఇంకో రకంగా తెచ్చుకోండి, అంతేగాని ఈ బిగ్ బాస్ షో అనేటువంటి ఒక ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక మానసికంగా మనుషుల్ని హింసించేటటువంటి ఒక సైకో సైకో ప్రోగ్రామ్ అని నాకు అనిపించింది నిన్న చూసినప్పుడు. అందరు మనుషుల్లోనూ క్రుయాలిటీని తీసుకొస్తుంది బయటికి తప్ప ఏం సాధిస్తుంది ఈ బిగ్ బాస్ షో? ప్రతి ఒక్క మనిషిలోనూ క్రుయాలిటీ బయటకు వచ్చింది, ప్రతి ఒక్కరిలోనూ క్రుయాలిటీనే బయటకు వచ్చింది. లోపాలు బయటికి రావడమే తప్ప ఆ లోపాలు సరిదిద్దుకునేటువంటి చర్యలు ఏమైనా జరిగినాయా? ఏమీ లేవు. ఇంకా అవతల మనిషిని ఎట్ట తొక్కేద్దామా, ఎట్ట నాశనం చేసేద్దామా, ఒకటి తెలివితో ఎట్ట తొక్కేయొచ్చా ఇంకొకడిని, వీటి ఇవే మీరు చూపిస్తుంది. కాబట్టి దయచేసి సెలబ్రిటీలకి నా విన్నపం ఒక్కటే, మీరు ఈ బిగ్ బాస్ షోని బహిష్కరించండి.